నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక టౌన్ హాల్ నందు దివ్యాంగుల సమ్మేళనము కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా చుట్టూ ప్రాంతాల నుండి వెయ్యి మంది సుమారు దివ్యాంగులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి నగర ప్రముఖులు, అధికారులు రావటం జరిగింది. అందరూ కూడా తమ అమూల్యమైన సందేశాన్ని అందించారు. దివ్యాంగులు అన్ని రంగాలలో ముందుకి రావాలని, ఏ రంగంలో కూడా తీసిపోని విధముగా భవిష్యత్తులో ముందుకి నడవాలని, దివ్యాంగులలో మనోధైర్యాన్ని పెంపొందించే క్రమంలో ఇటువంటి సమ్మేళనాలను ఏర్పాటు చేయటం శుభ పరిణామమంటూ నిర్వాహకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు దివ్యాంగులకు ట్రై సైకిల్స్ ను కూడా అందించారు. దివ్యాంగులు చేసినటువంటి వస్తువుల తయారీ స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అదే క్రమంలో హెల్త్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం భోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. వచ్చిన వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలపకుండా ఏర్పాట్లను నిర్వాహకులు రంగయ్య కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారని తెలిపారు.
మన యొక్క ఉన్నతిని, మన విజయాన్ని చూసి మన భుజం చరిచి శభాష్ అని అనేటట్టుగా మనం చెయ్యాలి. అది జరగాలంటే అది మనలోనే ఉంది. మీ అందరూ ఇది సవాలుగా తీసుకొని అవకాశాలు లేకున్నా అవకాశాలు కల్పించుకొని మీరు ముందుకెళ్ళాలని, వెళ్తారని ఆశిస్తున్నా.
నా పేరు రంగయ్య, సక్షం జిల్లా కార్యదర్శి.
వారి యొక్క రంగంలో ఎప్పుడూ తల్లిదండ్రులు ఎక్కువ చేసేవారే సుఖాలు.
ఈరోజు దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా
ఇప్పుడు సార్ చెప్పినట్లు
సక్షం దివ్యాంగుల జిల్లా సమావేశం టౌన్ హాల్లో నిర్వహించడం జరిగింది.
అందరూ కూడా ఆ స్థాయికి వెళ్ళాలంటే దానికి తల్లిదండ్రుల కృషి
వెయ్యి మంది సక్ష దివ్యాంగులు దివ్యాంగులతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది.
తల్లిదండ్రులు అనేక శ్రమల కోర్చి ఈ బిడ్డల్ని ఒక స్థాయికి తీసుకురావాలి.
ఈ కార్యక్రమానికి మన నగర ప్రముఖులు, పెద్దలు, ప్రభుత్వ అధికారులు కూడా రావటం జరిగింది. అందరూ కూడా తమ యొక్క సందేశాన్ని ఇవ్వడం జరిగింది.
వాళ్ళ జీవితాన్ని అంత కష్టపడి తల్లిదండ్రులు.
ఈరోజు ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా జరిగింది. జిల్లాల్లో నలుమూల నుంచి, అన్ని మండలాల నుంచి వచ్చినారు.
ఎందుకంటే ఎక్కువగా
కావలి, ఉదయగిరి, సీతారాంపురం, మారుమూల ప్రాంతాల నుంచి రావడం జరిగింది.
మీ అందరూ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు
ఆటోల్లో, బస్సుల్లో వాళ్ళు సొంతంగా వాళ్ళ సొంత సంకల్పంతో రావడం జరిగింది.
అయినా కూడా ఎవరనుకోరు, ఇది తీసుకొని నలభై ఏళ్ళ పిల్లలు మళ్ళీ ఉండకూడదు.
ఈ ఈ కార్యక్రమంలో అనేక సేవా కార్యక్రమాలు, ప్రకల్పాలు, అదేవిధంగా స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది.
ముందుకే సాగాలి.
ఈ కార్యక్రమంలో మాకు ముఖ్య అతిథిగా సిఆర్సి డైరెక్టర్ గారు రావడం జరిగింది.
చాలామంది బాహుబలి కాకపోతే ఒక్కటిగా కలిసి మెలిసి మనకు ఏం కావాలో
వారి యొక్క స్టాల్స్ కూడా పెట్టినారు. వారి సేవా కార్యక్రమాలు గురించి చెప్పారు. అట్లాగే రెడ్ క్రాస్, నెల్లూరులో రెడ్ క్రాస్ ప్రముఖ సంస్థ దివ్యాంగుల కోసం, ఆ సంస్థ నుంచి కూడా వాళ్ళ స్టాఫ్, వాళ్ళ ప్రిన్సిపాల్గా రావడం జరిగింది.
అది సాధించుకొని అందరూ చచ్చిపోయారు. చాలామంది ఇలా సక్షం సంస్థ ద్వారా అందరూ కొంతమంది మాత్రమే
అట్లాగే ఆల్ ఎన్జిఓస్, నెల్లూరులో ఆల్ ఎన్జిఓస్ రావడం జరిగింది. వాళ్ళు కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది.
ఈ తల్లిదండ్రులు ఒక నమ్మకం ద్వారా మున్ముందు
ఈ ఈ దివ్యాంగ సమ్మేళనం సందర్భంగా దివ్యాంగులు కూడా వాళ్ళకి ధైర్యం కల్పి మనోధైర్యం కల్పించడం కోసం మేము ఎవరికి తక్కువ కాదు, వాళ్ళకి మేము మీకు తోటి సమాజం అంతా మీ వెనకాల ఉంది అన్న
అంటే ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వాళ్ళని మోటివేషన్ చేయటమే.
వాళ్ళకి మోటివేషన్ చేయటం, వాళ్ళ కోసము మోటివేషన్ చేయటం, దివ్యాంగుల్లో ధైర్యం తీసుకురావటం.
ఇంచుమించు ఎంతమంది దీంట్లో పాల్గొన్నారు?
వెయ్యి మంది పాల్గొన్నారండి. వెయ్యి మంది వివిధ అన్ని రకాల సంస్థలు పాల్గొన్నారు. ఎన్ని నాన్ గెటెడ్ అసోసియేషన్స్ అన్ని కూడా పాల్గొన్నారు.
ఎవరు ఆధ్వర్యంలో ఇది నిర్వహిస్తున్నారు మీరు?
సక్షం మా మా అధ్యక్షులు డాక్టర్ రఘురామయ్య గారు, మా జిల్లా అధ్యక్షులు, మా ఉపాధ్యక్షులు అతిథి సురేష్ గారు వారు.
ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా జరుగుతుంది?
ఈ ఈ ఈ సంవత్సరము ఇది నెల నుంచి ఈ ప్రోగ్రామ్ మేము ఫిక్స్ చేసుకున్నాం. నెల నుంచి మేము అందరికీ
సో ఈ రోజు టౌన్ హాల్లో ఏర్పాటు చేశారు కదా, మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా జరుగుద్ది?
ఈరోజు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు వెయ్యి మందికి అలా టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకు భోజనం ఏర్పాటు జరిగింది. వాళ్ళందరికీ కూడా వీల్ చైర్లు, అట్లాగే వాలంటీర్లు వచ్చారండి. నర్సింగ్ కాలేజీ పిల్లలు, ఫిజియోథెరపీ కాలేజీ పిల్లలు
అంటే స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొన్నారు.
స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొన్నారు. జీవీఆర్ కాలేజీ పిల్లలు, ఇంటర్మీడియట్ చదివే పిల్లలు, వొకేషనల్ కోర్సు, నర్సింగ్ పిల్లలు అందరూ కూడా పాల్గొన్నారు.
మీ పేరండి?
నా పేరు రంగయ్య, సక్షం జిల్లా కార్యదర్శి.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.